నమస్తే, నేను మీ doctor Vijay Kumar, doctor Vijay's Kerala Ayurveda, S R Nagar, Ameerpet. So ఈరోజు మనం డిస్కస్ చేయాలనుకున్న టాపిక్ గురక. గురక ఈ మధ్య కాలంలో చాలామందికి విపరీతంగా వస్తుంది. దానివల్ల ఫ్యామిలీ కూడా డివైడ్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా దగ్గరికి వస్తుంటారు పేషెంట్స్ కొంతమంది, సార్ మా భార్య నాకు విడాకులు కూడా ఇస్తుంది సార్ గురక వల్ల, అంత సమస్య ఉంది, మీరు దీనికి ఏమైనా చేయగలరా? బయటకు వెళ్తే సర్జరీ అంటున్నారు సార్, నేను ఆల్రెడీ నాలుగు సర్జరీలు చేయించుకున్నాను సార్, మళ్ళీ వస్తుంది సార్ నాకు అని చెప్పి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ గురక రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ముక్కులో కండ ఉంటుంది, అది మనకి ఐస్ క్రీమ్స్ తినడం వల్ల కానీ, జంక్ ఫుడ్స్ తినడం వల్ల కానీ, రాత్రిపూట పెరుగనడం పెరుగన్నం తినడం చాలా తగ్గించాలి. రాత్రిపూట పెరుగన్నం తినడం వల్ల కానీ, ఈ ఇప్పుడు మనకు బయట ఇంజెక్టెడ్ ఈ చికెన్స్ అయినా ఏదైతే దొరుకుతున్నాయో రోజుకు ఇద్దరు ముగ్గురు రెండు మూడు లెగ్ పీసులు తినడం బాగా అలవాటైపోయింది. దానివల్ల కానీ ప్రతి ఒక్కరు ఇప్పుడు అలవాటు అయిపోయింది ఏంటంటే ఈ స్ట్రెస్కి డైలీ ఆల్కహాల్ తీసుకోవడం, వాటి వల్ల కూడా, స్మోకింగ్ వల్ల కూడా, వీటన్నిటి వల్ల మనకి ఇక్కడ కండ అనేది పెరిగిపోతుంది అనమాట. ఇక్కడ త్రీ పేర్స్ ఆఫ్ టర్బినేట్స్ ఉంటాయి. ఆ టర్బినేట్స్, ఆ మూడు జతల టర్బినేట్స్ అవి వాపు వచ్చేస్తాయి. ఆ వాపు రావడం వల్ల మనకి శ్వాస సరిగా ముక్కు ద్వారా వెళ్ళదు, నాసల్ బ్లాక్ వస్తుంది. ఈ ఇదే విధంగా అలర్జీస్ ఉండేవాళ్ళు, అలర్జిక్ రైనైటిస్ అనే వ్యాధి ఉంది. ఆ వ్యాధి ఉన్న వాళ్ళకి ఫ్యాన్ వేస్తేనే, చిన్న ఏసీ వస్తేనే, చిన్న ఐస్ వాటర్ తాగడం వల్ల, ఈవెన్ కుండలో నీళ్ళు తాగడం వల్ల కూడా కొంతమందికి అలర్జీ ట్రిగర్ అయిపోయి కొంత కొన్ని పోలన్ గ్రెయిన్స్ పువ్వుల వల్ల, సెంట్స్ వల్ల, తాలింపుల వల్ల, వీటన్నిటి వల్ల కూడా అలర్జీస్ వచ్చేసడం వల్ల ఇక్కడ టర్బినేట్స్ అనేది వాపు రావడం వల్ల మనకి శ్వాస అనేది ముక్కు ద్వారా వెళ్లకుండా నోటి ద్వారా తీసుకోవడం వచ్చేస్తుంది. ఇది చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ మధ్య పెరిగిపోయింది. ఎందుకంటే ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల, ఈ కరోనా వచ్చిన తర్వాత కూడా ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల చిన్నపిల్లల్లో కూడా గురక బాగా పెరిగిపోయింది. గురక పెరిగిపోవడం వల్ల ఈ అప్పర్ ప్యాలెట్ ఏదైతే ఉంటుందో అది షేప్ మారిపోతుంది. ఇలా చిన్న అప్పర్ వచ్చేసి నాలుగు బయట పెట్టడం, వాళ్ళు చూడడానికి కూడా వేడిగా ఉంటుంది. దాంతో వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. సార్ మేము స్కూల్కి మా పిల్లల్ని పంపించలేకపోతున్నాం, వాళ్ళు ఎక్కిరిస్తున్నారు అప్పర్ ప్యాలెట్ ఇలా అవ్వడం వల్ల అని వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు నోట్తో మాట్లాడేటప్పుడు కూడా ముక్కుతో మాట్లాడినట్లుగా శబ్దం కూడా మారిపోతుంది. గురక పెట్టడం వల్ల పక్కన వాళ్ళు నిద్ర లేకపోవడం వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. అవి ఇంద చెప్పిన కారణాల వల్ల రావడం జరుగుతుంది. అది మనకి ఆయుర్వేదంలో చాలా క్లియర్గా చెప్పారు. ప్రతిశ్యాయ అనే ఒక వ్యాధి. ఈ ప్రతిశ్యాయం కఫజ ప్రతిశ్యాయంగా మనం తీసుకుంటాం గురక. ఈ గురక ఈజీగా తగ్గించవచ్చు. కొన్ని ప్రొసీజర్లు ఉన్నాయి. నస్య అనే ప్రొసీజర్, నస్య ఇందా చెప్పినట్టుగా ఆయుర్వేదంలో క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రతిశ్యాయానికి ఫస్ట్ డిసీజ్కి చికిత్స నస్యం. నస్యం అనేది నోసల్ డ్రాప్స్ ద్వారా మనం మందు పంపిస్తాం. అప్పుడు ఏంటవుతుంది అంటే ఇక్కడ టర్బినేట్స్ ఏమైతే ఉంటాయో మాంసం పెరగడింది, అది ష్రింక్ అయిపోతుంది. అది ఎప్పుడైతే ష్రింక్ అయిపోతుందో ఈ నాసల్ బ్లాక్ క్లియర్ అయిపోతుంది. అది ఎప్పుడైతే ఈ నాసల్ బ్లాక్ క్లియర్ అయిపోతుందో వాడికి ఉదయం వచ్చే తుమ్ములు కానీ, ఈ తాలింపులు కానీ, వాటికి వీటికి వచ్చే ఆ అలర్జీ అనేది తగ్గిపోతుంది. అప్పుడు తగ్గిపోయినప్పుడు అవి వాపు మళ్ళీ మళ్ళీ రాకుండా నివారించడం వల్ల ఈ నస్యం ప్రొసీజర్ చాలా వాడికి బెనిఫిషియల్. ఈ నస్యం ప్రొసీజర్ కొంతమంది ఒక్కొక్క డిసీజ్గా ఒక్కొక్క విధంగా ఫోర్ సెవెన్ డేస్ కానీ, ఫోర్టీన్ డేస్ కానీ, ట్వంటీ వన్ డేస్ కానీ మనం చాలా చిన్న ప్రొసీజర్, ట్వంటీ మినిట్సే ప్రొసీజర్. అది ఇనిషియల్గా వచ్చేసి హాస్పిటల్లో చేయించుకోవడం ప్రాధాన్యం. ఆ తర్వాత నేను మండల కాలం ఫార్టీ ఫైవ్ డేస్ పేషెంట్ని ఇంట్లో చేసుకోమంటాను. చాలా తక్కువ అమౌంట్తో మీరు ఇప్పుడు నసల్ ఇప్పుడు నా గురకకి అక్కడికి వెళ్తే మీరు వాడు ఇక్కడి నుంచే ప్రొసీజర్ స్టార్ట్ చేస్తాడు. టింపానోప్లాస్టీ అంటాడు, టర్బినోప్లాస్టీ అంటాడు, ఆ ప్లాస్టీ అంటాడు, ఈ ప్లాస్టీ అంటాడు. అది ఎంత చేసినా కూడా మళ్ళీ మూడు నెలలకు పేషెంట్ మళ్ళీ మన దగ్గరికే వస్తున్నారు. అది వాళ్ళు కట్ చేసేస్తారు. ఆ కట్ చేసేయడం వల్ల నాసల్ మ్యూకోజా పైన ఏదైతే దేవుడిచ్చిన ఇది తగ్గిపోతుంది, వాడికి వాసన తగ్గిపోతుంది, వాడు ఏమి వాసన చూడలేడు. ఆ విధంగా ఆ చర్మం కోసేయడం టర్బినోప్లాస్టీ వల్ల పైన ఉండే చర్మం నాసల్ మ్యూకోజా కట్ అయ్యి వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఫ్యూచర్లో మళ్ళీ ఎప్పుడైతే వస్తుందో మళ్ళీ అది కట్ చేసుకుంటేనే పోతుంది తప్పితే ఏ మందులకి వాడికి ఏది యాంటీబయాటిక్స్ వాడినా కూడా వాడికి అలర్జీ తగ్గదు, యాంటీహిస్టమిన్స్ వాడినా కూడా ఆ వాపు అయితే తగ్గక ఎప్పుడు కంటిన్యూస్గా జలుబు దగ్గు ఉండడం వల్ల అది one of the complication for the turbinoplasty surgery. అవి చేయించుకోకుండా ఆయుర్వేదంలో రావడం వల్ల ఈ నస్యం ప్రొసీజర్ అయితే అయితే విరేచనం అయితే ప్రొసీజర్ అయితే ఏంటి, ఇవి చేయించుకోవడం వల్ల ఈ మాంసం అయితే కండ తగ్గి గురక తగ్గడం జరుగుతుంది అనమాట. సో ఈ ప్రొసీజర్ ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా, గురక లేని వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. అది దేని దేనికి ఉపయోగపడుతుంది అంటే జుట్టు నల్లంగా అవుతుంది అండ్ జుట్టు మంచిగా పెరుగుతుంది, కళ్ళు విజన్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు మనం ఆబ్వియస్లీ అందరము మొబైల్ చూడటం వీటి వల్లే దీంట్లోనే ఉంటున్నాం కాబట్టి గ్యాడ్జెట్స్లో, సో కంటి చూపు చాలా తగ్గిపోతుంది. అంత ముందు ఉన్న చూపుకి ఇప్పటికి చాలా ఊరికే టైర్డ్ అయిపోతున్నారు, లేజీ అయి అయి అయిపోతుంది. ఈ వీటికి కూడా ఈ నస్యం ప్రొసీజర్ చాలా ఉపయోగపడుతుంది. వినికిడి శక్తి పెరుగుతుంది, మంచి వాసనలు కూడా మనం చూడొచ్చు అనమాట. కాబట్టి ఈ అన్నిటి ప్రొసీజర్స్కి మనకు ఆయుర్వేదంగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నస్యం అనే ప్రొసీజర్, నస్యం, విరేచనం, శిరోధార, తక్రధార ఇవన్నీ చేర్చుకోవడం వల్ల గురక చాలా వరకు తగ్గుతుంది. దీనికి మ్యాక్సిమం మీరు అక్కడ టర్బినోప్లాస్టీ కానీ ఈ టింపానోప్లాస్టీ చేయించుకోవడం వల్ల రెండు లక్షలు అనేది అక్కడ ఖర్చు ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం టు మ్యాక్సిమం పదివేలకే మీకు నస్యం ప్రొసీజర్తోనే మీకు గురక అనేది పోతుంది. కాబట్టి మీరే ఆలోచించుకోండి రెండు లక్షల పదివేల అని. దాంతో వచ్చే కాంప్లికేషన్స్ కూడా అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజుల్లో సర్జరీస్, ఈ మోడర్న్ మెడిసిన్ వాడడం ఎంత కాంప్లికేషన్స్ ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళకి అర్థమవుతుంది. కరోనా వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల ఎన్ని కాంప్లికేషన్స్ వస్తున్నాయో మేము రోజు క్లినికల్ ప్రాక్టీస్లో చూస్తున్నాము. సో ఈ టర్బినోప్లాస్టీ కానీ వీటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి మన ఆయుర్వేదంలో కాంప్లికేషన్స్, ఉపద్రవాలు ఏమీ లేకుండా మీకు తక్కువ ఖర్చుతో ట్రీట్ చేసుకోగలరు కాబట్టి so better select Ayurveda rather than allopathy surgery. ఈ మధ్య చాలా పుకార్లు వస్తున్నాయి, గురక ఉంది అంటే మీకు హార్ట్ అటాక్ వస్తుంది, గురక వల్ల మీరు చనిపోతారు అనేది చాలా పుకార్లు వస్తున్నాయి. అవి కూడా అంత మీరు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గురక వల్లే హార్ట్ అటాక్ వస్తుంది అంటే మన శాస్త్రం తప్పు అన్నట్లు. గురక వల్ల హార్ట్ అటాక్లు ఏమి రావండి. గురక వల్ల మనకి నిద్ర తక్కువైపోతుంది, దానివల్ల మీకు డ్రైనెస్ ఎక్కువ అవుతుంది, దానివల్ల వచ్చే సమస్యలు డ్రై ఐస్ ఎక్కువ అవుతాయి, తర్వాత నిద్ర తక్కువ అయిపోవడం వల్ల మీరు దేంట్లో కాన్సన్ట్రేట్ చేయలేరు. సో గురక వల్ల నిద్రలేమి ఎక్కువ సమస్య కాబట్టి గురక తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అది దేనివల్ల వచ్చింది అనేది మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని పంచకర్మలు తీసుకోవడం ప్రాధాన్యం. ఆయుర్వేదంలో కూడా చాలా బ్రాంచ్లు ఉన్నాయండి, అది అందరికీ తెలియని విషయం. ఈఎన్టీ బ్రాంచ్ ఉంది, I branch ఉంది, సర్జరీ బ్రాంచ్ ఉంది, ఒక్కొక్క దానికి ప్రసూతి అనేది ఒక బ్రాంచ్ ఉంది. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క దానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ చదివిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నర్సింగ్ తీసుకోవడం వల్లే ప్రాధాన్యత ఉంటుంది. ఏదో ఆయుర్వేదం చదివేశారు అందరూ దానికి ట్రీట్మెంట్ ఇవ్వగలరు అంటే ఇవ్వలేరు. అది చాలా ఇంపార్టెంట్. ఏ స్పెషలైజేషన్ ఉన్న డిపార్ట్మెంట్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటేనే తగ్గుతుంది.